మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించమంటుంది, యోచించమంటుంది. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించమంటుంది, యోచించమంటుంది. హైటెక్ కంప్యూటర్ అంటూ పక్క దేశం ప్రోసేద పెట్టి అప్పు చేసి పప్పు కూడంటూ ఈ దేశాన్ని తాకట్టు పెట్టి తల్లడిల్లే రైతుల గోస తట్టడాయే మన పాలకులకు, తల్లడిల్లే రైతుల గోస తట్టడాయే మన పాలకులకు. కరెంటు లేక కాల్వలు రాక పంటలన్నీ ఎండిపాయే. నాడు వ్యవసాయ రంగంలో ముందున్న దేశం వెనకబడి ఎదురు చూసే. ఇక కష్టపడకుండానే కడుపులోకి కూడు కంప్యూటరే పెట్టునంట, ఇది చెప్పినోడు పెద్ద సుంట. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించమంటుంది, యోచించమంటుంది, వంచించమంటుంది, యోచించమంటుంది. శాస్త్రీయ విజ్ఞానమున్నా చదువుకున్న మేధావులున్నా అయ్యో ఉపాధి లేక యువస పరుగు దేశాలకే వలస. విద్యాధికారులు మెసే మేతలు విద్యార్థులకే గుండె కోతలు, విద్యాధికారులు మేసే మేతలు విద్యార్థులకే గుండె కోతలు. ఎంసెట్ వీకు ఈ సెట్ వీకు చదువులన్నీ అమ్ముడాయే. ఇక సారస్వతే దేవ తరుకున్న దేశం చదువులన్నీ అమ్ముడాయే. ఇక మార్కులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువుకుంటే వస్తాయంట, చదువుకుంటే వస్తాయంట. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించమంటుంది, యోచించమంటుంది, వంచించమంటుంది, యోచించమంటుంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచినప్పుడే అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడవాళ్ళేరే కడుపులోనే చంపుతున్నారే, నడవడానికి ఆడవాళ్ళేరే కడుపులోనే చంపుతున్నారే. ముత్తు పచ్చారాని పిల్లల్ని కూడా డబ్బు కోసం అమ్ముడాయే. నాడు స్వాతంత్రం ఎటువాయే, త్యాగాలు ఏమాయ్, ఆడ బతుకు హీనమాయే. మళ్ళీ గాంధీజీ మన దేశానికి వస్తే నాది కాదని వెళ్లుతాడు, ఒక్క క్షణమైన ఉండనంటాడు. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించమంటుంది, యోచించమంటుంది, వంచించమంటుంది, యోచించమంటుంది.
ఈ పాట సాయిచంద్ అన్ననే రాశాడు, సాయిచంద్ అన్ననే పాడాడు. ఆ దాంట్లో నేను కోరస్ ఇచ్చాను. నేను చిన్నగా ఉన్నాను, 7th క్లాస్లో ఉన్నాను అప్పుడు. కాబట్టి అన్నగారు రాసి పాడిన పాట నేను చిన్నప్పుడు నేర్చిన పాట కాబట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ పాట పాడుతుంటే నిజంగా నాకు అన్న నేర్పించిన ఏ విధంగా అయితే నేర్పించాడో అట్లా మా హాస్టల్ అన్నీ నాకు గుర్తుకొస్తున్నాయమ్మా. మళ్ళీ నెమరేసుకున్నట్లు అనిపించింది.
నిజంగా మీరు పాడుతుంటే కూడా మన సంస్కృతి మొత్తం ఎంత ఘోరంగా అయింది అవి ఊహించుకుంటూ అన్న గొంతు మళ్ళా మీలో కనిపించినట్టు అనిపిస్తుంది.
అంతగానం ఏం లేదమ్మా, అన్నతో పోల్చొద్దు, ఆయన శిష్యుని నేను.
అంత కాకుండా శిష్యుడైనా కొన్ని లక్షణాలన్నీ వస్తాయి కదా. సో
ఓకే అమ్మా, కాకపోతే నిజంగా ఇట్లాంటి పాటలు సమాజానికి ఎంతో ఉపయోగపడేటటువంటి పాటలు పాడి రాసి ఎంతో ప్రజల్ని చైతన్యం చేసి తెలంగాణ ఉద్యమంలో కానీ అనేక రకాల సామాజిక విషయంలో కానీ అంబేద్కర్ సిద్ధాంతం విషయంలో కానీ నిజంగా సమాజానికి చాలా ఉపయోగపడే వ్యక్తి.
సమాజం
నిజంగా ఈ ప్రకృతి ఎందుకు సహకరించలేదో తెలియదు కానీ ఈ ప్రకృతి కూడా ఆయన పైన పగబట్టిందో ఎట్లనో తెలియదు కానీ ఇంత చిన్న వయసులో 39 సంవత్సరాలకే మరణించడం చాలా బాధాకర విషయం.
పగబట్టింది.
నిజంగా గద్దరన్నలకు ఒక 80 సంవత్సరాలు ఇంకొక 30 సంవత్సరాలు బతుకున్నా కానీ ఆయన నిజంగా రాష్ట్రాన్ని ఒక చైతన్యం చేస్తుండే. కాబట్టి అలాంటి వ్యక్తి కోల్పోవడం తెలంగాణ రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఇట్లా మాలాంటి కళాకారులను కొన్ని వేల మందిని తయారు చేసినటువంటి గుండె, అలాంటి గొంతు సాయిచంద్ అన్న గారు లేకపోవడం, మా పాలమూరు జిల్లాకెళ్ళి మా ఊర్లో పుట్టి మా ఊర్లో పెరిగినటువంటి వ్యక్తి ఇంత పేరు తెచ్చిండు. ఆయన శిష్యుణ్ణి నేను అని చెప్పుకుంటుంటే నమ్మట్లేదు జనాలు, ఆయన తమ్ముడు వాను అని అడుగుతున్నారు.
అవును, నేను కూడా అదే అడిగాను కదా అన్న.
అవును నిజమే. కాబట్టి అట్లా ఆయన దగ్గర పనిచేసిన ప్రతి ఒక్కరు ఆయన తమ్ముళ్ళే అమ్మ. ఆయన దగ్గర తిరిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఆయన తమ్ముళ్ళే, సొంత తమ్ముళ్ళలాగా చూసేవాడు.
ఇంత ప్రేమ అభిమానం.
అలాంటి మనిషి లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది కోలుకోలేని విషయము. ఇది తెలంగాణ సమాజం చాలా జీర్ణించుకోలేకపోతుంది కూడా ఇప్పటికీ కూడా.
అవును, ఎందుకంటే తన రచనలతోటి తన గొంతుతోటి ఎన్నో అమ్మ పాటలు తీసుకున్న, నాన్న పాట తీసుకున్న, ప్రకృతి మీద సంస్కృతి మీద కూడా ఎంత చక్కదనమైన పాట, అన్ని పాటలు మనందరికి అందించిండు అన్న.
అవునమ్మా, నిజంగానే
ఉంటే ఇంకా మంచి మంచి పాటలు, ఇంకా మార్పు కోసం ఇంకా ఎన్ని రచనలు రాసి ఎన్ని పాడేవాడు తన నోటితోటి.
చాలా ఖచ్చితంగా నిజము
సో చాలా వరకు మిస్ అయిపోయాము. సో అన్న, ఇప్పుడు అన్నగారి పాటలు ఎంత బాగా పాడారు. సో ఇంకా అన్న గురించి మీ అన్న యొక్క మీ యొక్క అనుబంధం ఏ విధంగా ఉండేది?
అమ్మ. ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి 9th class 10th class దాకా హాస్టల్లో చదువుకున్నాను. ఎస్సీ హాస్టల్, మా ఊరు అమరచింత, అమరచింతలో హాస్టల్ ఉంది. హాస్టల్లో సో ఫస్ట్ నుంచి 4th దాకా ఎస్సీ హాస్టల్లో చదువుకున్నాను. 4th నుంచి మా హాస్టల్ కూలిపోయింది వేసవి సెలవులలో వచ్చినప్పుడు సమ్మర్లో. అప్పుడు అక్కడ నుంచి మమ్మల్ని ఆత్మకూరు ఎస్సీ హాస్టల్కి షిఫ్ట్ చేసిండ్రు.
ఓకే.
అక్కడ అన్న నాకన్నా సీనియరే, ఆయన ఫస్ట్ నుంచి 7th దాకా అమరచింతలోనే చదివాడు. 8th 9th 10th కూడా ఆత్మకూరు హాస్టల్కి షిఫ్ట్ చేసి అక్కడ నుంచి డైలీ వచ్చి అమరచింత హై స్కూల్లో చదివేవాడు. హాస్టల్ మాత్రమే అక్కడ ఉండేది. ఆ సమయంలో నేను కూడా అక్కడే ఆత్మకూరులో అన్న దగ్గర చదివాను. ఆయన ప్రతిరోజు స్కూల్ అయిపోయిన తర్వాత సాయంత్రం వస్తే మాకు ఒక ట్యూషన్ చెప్పేవాడు. అట్లే మాకు సండే సండే వచ్చినప్పుడు కానీ ఆ టైంలో మాకు పాటలు నేర్పించేవాడు. అట్లా మేము కొంతమంది ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉంటిమి. అప్పట్లో చిన్న చిన్న ఉన్నప్పుడు బడిలో నా ఆటుందిరా చిన్న కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వుల్లోయమ్మ అనే సాంగ్స్ ఇవన్నీ నేను చిన్నగా ఉన్నప్పుడు సాయిచంద్ అన్న గారితో మాట్లాడి దాంట్లో మేము సాంగ్స్ పాడి ఫస్ట్ ఆల్బమ్ చేసాం మా లైఫ్లో.
బడిలోనే పాట ఉందిరా.
మేము 7th క్లాస్లో ఉన్నప్పుడు చేసాం.
మీరు 7th అన్న అప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారు?
అప్పుడు ఆయన డిగ్రీ చేస్తున్నాడు, పీడిఎస్యు ఆర్గనైజేషన్లో చేస్తున్నాడు, ఆత్మకూరులోనే చదువుకుంటున్నాడు. అప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చి మా దగ్గర చేసి ఈ పాటలు రాసిన పాటలు అన్నీ తీసుకుపోయి ఒక ఆల్బమ్ తయారు చేయించి, అప్పట్లో సీడీలు ఉండేటివి, ఆ సీడీలు ఉండేటి, ఆ సీడీలు చేయించి అట్లా పబ్లిసిటీ మంచిగా పబ్లిసిటీ అయింది ఆ టైంలో.
అవును, సిడీలు టేప్ రికార్డులలో వేసుకుని.
అప్పుడు చదువుల పండుగ అని చెప్పి స్కూళ్ళల్లో ఒక 12 రోజుల కార్యక్రమం చేసిండ్రు.
అవును,
అది నాకు బాగా గుర్తుంది. ఆ సమయంలో ఈ పాటలు స్కూల్ పిల్లలకి సంబంధించిన పాటలు, కొమ్మకే తెల్ల పనులే లాంటి పువ్వుల్లో అమ్మ పిల్లలని చిన్న ఎవరైతే చదువు పైన అవగాహన లేకుండా బయట చిత్తు కాగితాలు వేరుతూ అట్లా కొన్ని హోటళ్లలో పనిచేసేటటువంటి బాల బాలికల్ని తీసుకొచ్చి స్కూళ్ళల్లో చేర్పించాలని చెప్పి ఈ యొక్క పాటల కార్యక్రమాన్ని పెడితే ఆ పాటలు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి గ్రూప్ వైజ్గా ఆల్బమ్ చేయించిన. ఇట్లా ఆల్బమ్ చేయొచ్చా అని తెలిసిన విషయం 7th క్లాస్లో నాకు ఫస్ట్ సాంగ్స్ ఈ బడిలో నాటుందిరా ఈ సాంగ్స్తోనే 6 సాంగ్స్ కలిపి ఆల్బమ్ చేసి అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో వ్యాప్తంగా అప్పుడు రిలీజ్ అయింది చదువుల పండుగ సందర్భంగా.
బడి పండుగ, చదువుల పండగ.
కాబట్టి అప్పటి నుంచి నాకు బాగా జనాలు ఇన్స్పిరేషన్ చేయడం, మంచిగా చప్పట్లు కొట్టడం, మెచ్చుకోవడము, నువ్వు ఈ సాంగ్ పాడినావు కదా అని చెప్పి చిన్న వయసులో మాట్లాడుతూ ఆ టైంలో మధుప్రియ గారు కూడా ఆడపిల్లనమ్మ అనే సాంగ్స్ రావడము, ఆమెకు మంచి గుర్తింపు రావడం, అట్లా ఇన్స్పిరేషన్గా సాయిచంద్ అన్న గారి సపోర్ట్తోన ఆయన శిష్యునిగా నేను తెలంగాణ ఉద్యమంలో కానీ ఆయన దగ్గరనే వర్క్ చేశాను. శివనాగుల దగ్గర వీళ్ళందరూ టీం వైజ్గా పాలమూరు జిల్లాలో ఎన్ని టీంలు ఉన్నాయో అన్ని టీంలలో నేను పనిచేశాను. తెలంగాణ వచ్చేంత వరకు పనిచేశాను. 2014 వరకు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ వచ్చేంత వరకు అప్పటిదాకా పనిచేశాను. కాబట్టి ఉద్యమం సమయం అయిపోయిన తర్వాత మా కళాకారులకి కొంత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. కానీ అవి కాంట్రాక్ట్ బేసిక్ కిందనే ఇచ్చారు. దాన్ని జీవో తీసుకొచ్చి రెగ్యులర్ చేస్తామనుకున్నారు, కానీ వాళ్ళకి రెగ్యులరైజ్ చేయలేదు. దాంట్లో రిజిస్ట్రేషన్ అయిన తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయిన కళాకారులు 2011 వరకు మాత్రమే. తెలంగాణ రాకముందు ఒక జిల్లాకి వెళ్ళి 600 మంది ఉన్నారు. అప్పటికే ఈ 10 జిల్లాల కలిపితే 6000 మంది కళాకారులు ఉన్నారు. ఆ 6000 కళాకారులలో 600 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు. దాంట్లో రెగ్యులరైజ్ చేసిన ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు. కాంటాక్ట్ బేసిక్ కింద ఈ రోజు ఈమె ఈ రోజు ఉన్న ఈ చైర్మన్కి ఈ పర్సన్కి ఈ రోజు అగెనిస్ట్ ఉంది అంటే ఆమె తీసేయచ్చు రేపే. అట్లాంటి ఉద్యోగాలు ఇచ్చారు మా కళాకారులకు. దాంట్లో 10 మంది కళాకారులు గొంతెత్తి తెలంగాణ కోసం గజ్జగట్టి, కాలికి గజ్జగట్టి పాడిన కళాకారులలో దాంట్లో ఒక టీం లీడర్కి మాత్రమే వచ్చేది, ఆయనకు మాత్రమే వచ్చేది.
అవును.
వెనక డప్పు కొట్టిన వాళ్ళకు, డ్యాన్స్ చేసిన వాళ్ళకు, పాటలు పాడిన వాళ్ళకు, కోరస్ ఇచ్చిన వాళ్ళకు, వీళ్ళకి ఎవ్వరికీ గుర్తింపు లేకుండా ఈరోజు కళాకారుల పరిస్థితి ఎట్లా ఉందంటే అమ్మా, కళాకారులే తెలంగాణ రాష్ట్రానికి ఒక కీలకం మెట్టు.
కోరసిచ్చిన వాళ్ళకి ఎవరికి లేదు. మెంటు కీలకం.
అట్లాంటి సమయంలో ఈ కళాకారులని అనగదొక్కి కళాకారులని ఏదో ఇట్లా వాళ్ళ అవసరాల కోసము వాడుకొని వదిలేశారు. ఈరోజు అట్లా బతుకుతున్న కళాకారులలో చాలా మంది కళాకారులు ఇట్లా నిరుపేదలు అయ్యి వాళ్ళకి పూటకి తిననికి లేక సూసైడ్ చేసుకొని చనిపోతున్న వాళ్ళు, ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ చాలా మంది కళాకారులు చనిపోతుండ్రు. మా పాలమూరు జిల్లాలో సురేఖ కానీ, సువర్ణ కానీ, మౌనిక ఇలాంటి కళాకారులు వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల వల్ల చనిపోయిండ్రు. అట్లాంటి కళాకారులకి నిజంగా కళాకారులకి మా ఏదో మాత్రం తెలంగాణ వచ్చిన తర్వాత అనుకున్నాము, కనీసము <clears throat> regularise జీతాలు కూడా రాలేదు, పర్మనెంట్ జీతాలు రాలేదు. ఈరోజు ఈమె వద్దు అనుకుంటే ఎవరైనా పొలిటికల్ లీడర్ అనుకుంటే ఆమె తీసేసేటటువంటి పరిస్థితి వచ్చింది. నిమిత్తం మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు. దానిని ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా కనీసం గుర్తించి కళాకారులకు గద్దరన్న వాళ్ళ కూతురికి ఈరోజు చైర్మన్ పదవి ఇచ్చారు కాబట్టి ఇప్పుడన్నా ఆమె ఆధ్వర్యంలో నిజంగా మా కళాకారులకు ఉద్యోగాలు పెంచి వాళ్ళని పర్మనెంట్ ఉద్యోగాలు చేసి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఈ ఇప్పుడు ఏ విధంగా అయితే గెజిటెడ్ ఎంప్లాయీలు స్థిరంగా ఒక టీచర్కి కానీ ఏ విధంగా అయితే ఉన్న హక్కులు అదే హక్కులు ఒక జీవోని తీసుకొచ్చి మాకు కళాకారులకు ఉన్న కళాకారులకు రెగ్యులరైజ్ చేసింటే కూడా బాగుండని మా కళాకారుల సంఘం తరఫున నేను కోరుకుంటున్నాను.
స్థిరంగా
నాకు ఉద్యోగం రాకపోయినా పర్లేదు కానీ మా తోటి నాకు రాలేదమ్మా.
మీకు రాలేదన్నా?
అప్పుడు ఎట్లయిందంటే ఆ సమయంలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మా ఫాదర్ చనిపోయాడు. మా ఫాదర్ చనిపోవడం వల్ల నేను అప్లికేషన్ చేసుకోలేదు కాబట్టి దానివల్ల నేను రాలేదు. కాబట్టి నాకు రాకపోయినా పర్లేదు కానీ నా ఫ్రెండ్స్ అన్న కొంతమంది ఉన్నారు, వాళ్ళకైనా మంచిగా వచ్చింటే వాళ్ళకి రెగ్యులరైజ్ అవుతుంది కదా అని వాళ్ళకి తిని ఇంక ఇప్పటికి కానీ చాలా మంది సీను ఇట్లాంటి కొంతమంది పేర్లు చెప్పలేను కానీ చాలా మంది కళాకారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికీ ఫోన్లు చేస్తారు, తమ్ముడు ఒక 1000 రూపాయలు కొట్టరా, ఒక 2000 కొట్టరా, 500 కొట్టరా, అన్నా మీకు జాబ్ ఉంది కానీ ఏడారా 4 నెలలకు ఒకసారి వస్తుంది జీతము అని అట్లా ఇబ్బందులు పడుతున్నారు మా కళాకారులు. వాళ్ళకి నిజంగా రెగ్యులరైజ్ చేస్తే బాగుండని నేను రేవంత్ రెడ్డి సార్ని చేతులెత్తి నమస్కరిస్తూ నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి సార్ మీరైనా మా కళాకారులను గుర్తించాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క మీడియాలో మాట్లాడినందుకు ఇంత అవకాశం ఇచ్చినందుకు నిజంగా మీడియాకి ధన్యవాదాలు తెలుపుతున్నానమ్మా.
మీకు కూడా ధన్యవాదాలు అన్న. ఇంత మంచి చక్కటి ఉపన్యాసం మా ప్రేక్షకులు మా అందరికి అందించినందుకు మీకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఓకే, thank you అమ్మా. ఓకే, thank you అమ్మా.
సో అన్న మరి.